Audio Jungle. Audio Jungle.
ఉదయం 7 గంటలకు ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కళాశాల చెందిన ఫస్ట్ ఇయర్ విద్యార్థి, మైనర్ విద్యార్థి ఇక్కడ బాత్రూంలో ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ఈ ఆత్మహత్యనా హత్యనా అనే కోణంలో విచారణ జరిపించాలని మేము విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తుంటే, ఇది పక్కన పెట్టి సిఐ గారు అత్యుత్సాహంతో ఆ యొక్క అమ్మాయి యొక్క బాడీని ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసి, మేము డిమాండ్ చేస్తాం ఏంటంటే, ఈ పేరెంట్ వచ్చేదాకా, తల్లిదండ్రులు వచ్చేదాకా మేము బాడీని పెట్టమని మేము డిమాండ్ చేస్తుంటే, మేము ఆ కారు అడ్డుకుంటే మమ్మల్ని పక్కన దోచేసి మరి ఈరోజు సిఐ గారు అత్యుత్సాహంతో బాడీని లిఫ్ట్ చేసుకొని తీసుకుపోయి పోస్ట్ మార్టం చేయడానికి తీసుకెళ్ళారు. దీనిలో మాకు ఏం అనుమానం వస్తుందంటే, ఇట్లా పేరెంట్ రాకముందే బాడీని లిఫ్ట్ చేయడం వల్ల ఇక్కడ ఉన్న అనుమానం, సీసీ కెమెరా ఫుటేజ్ కూడా, సీసీ కెమెరా పనిచేయట్లేదు. సీసీ కెమెరా కూడా ఆ నిమిషం నుంచే పనిచేయడం మానేసినాయి. అంటే దీని వెనుక మొత్తం అనుమానం ఏమొస్తుందంటే, ఇక్కడ ఎవరు పోలీసు వాళ్ళు, మేనేజ్మెంట్ కుమ్మక్కై ఈరోజు ఆ విద్యార్థిని హత్య చేసినట్టు మేము భావిస్తున్నాం. కాబట్టి దీని వెంటనే దీని మీద న్యాయ విచారణ జరిపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో విద్యార్థులకు అంతా ఏకం చేసి ఉద్యమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
Bodhan government hospital.
Post mortem government hospital పోతుంది.
అంటే ఇప్పుడు
ఇప్పుడు ఎవరు పర్మిషన్తో తీసుకెళ్ళిండ్రు మరి?
పేరెంట్స్ బాడీని దించొద్దని చాలా సార్లు ఫోన్లు చేశారు.
మాట్లాడుతున్నాం.
అయినా కానీ సిఐ ఎవరి మాట వినకుండా బాడీని తీసుకెళ్లడం జరిగింది. మరి మాకు ప్రిన్సిపాల్ పైన అనుమానం ఉంది, సిఐ సార్ పైన కూడా అనుమానాలు ఉన్నాయి.
బాడీ తీసుకెళ్ళేటప్పుడు మరి ఎవరైనా వాళ్ళ
మేము అడ్డుకున్నాం.
అడ్డుకున్నాం. ఇక్కడ ఊరు వాళ్ళు ఉన్నారు, ఇక్కడ వాళ్ళు అడ్డుకుంటే వీళ్ళని దొబ్బేశారంట పోలీసు వాళ్ళు. మరి పేరెంట్స్ వాళ్ళకు ఫోన్ చేశారు సిఐ గారు, మేము వస్తున్నాము, బాడీని ఉంచండి, దించొద్దు అని అంటే కూడా బాడీని దించి తీసుకెళ్లారు.
పేరెంట్స్ ఎవరైనా వచ్చి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు సంతకం ఏమైనా పెట్టారా?
ఎవరు పెట్టలేదు. ఎవరు వాళ్ళే చుట్టమని చెప్పి వాళ్ళే సంతకం పెట్టించారు.
వాళ్ళే సంతకం పెట్టించుకున్నారు.
వాళ్ళే పెట్టించుకున్న వాళ్ళంటే ఎవరు?
వాళ్ళే రిలేటివ్స్ అని.
పోలీసు వాళ్ళే.
పోలీసు వాళ్ళే. ఎన్ని గంటలకు పొద్దున?
మా ఈ బాడీ లిఫ్ట్ చేయడం 9:30 అయింది లిఫ్ట్ చేయడానికి. 7 నుంచి ఇక్కడే ఉన్నాం. అదే చెప్తున్నాం, లిఫ్ట్ చేయకండి, పేరెంట్ వచ్చా లిఫ్ట్ చేయకండి చెప్తుంటే.
పేరెంట్స్కి కూడా మినిమం 2 అవర్స్ తర్వాత లేట్గా ఫోన్ చేశారు.
ఇంటిమేషన్
మార్నింగ్ ఇక్కడ ప్రిన్సిపాల్ చెప్పే విధంగా 6 ఓ క్లాక్ జరిగిందని ఇట్లా చెప్తున్నారు ప్రిన్సిపాల్. కానీ మాకు ఫోన్ వచ్చింది మాత్రం 7:20కి ఫోన్ వచ్చింది. అప్పటి నుంచి మేము వాళ్ళకి చెప్తూనే ఉన్నాం, ఎవరెవరైతే ఫోన్ చేస్తున్నారో వాళ్ళకి మేము చెప్తూనే ఉన్నాం, బాడీని దించొద్దు మేము వచ్చేంత వరకు అని. చెప్పిన తర్వాత కూడా బాడీని తీసుకెళ్ళిపోయారు.
ఇందులో కీలక పాత్ర ఈరోజు మనము చెప్పుకోవాల్సిన పోలీసు వాళ్ళ పాత్ర ఎక్కువ ఉంది.
ఇక్కడ పేరెంట్స్ లేరని ఇక్కడ ఊరు వాళ్ళు ఆపుతుంటే ఊరు వాళ్ళకి కూడా దొబ్బేసి పోలీసు వాళ్ళు బాడీని తీసుకెళ్ళిపోయారు.